మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు, మంతెన సత్యనారాయణ రాజు గారిది స్పీచెస్ అంతా ఉంటాయి. మొన్న హైదరాబాద్లో కూడా స్పీచ్ ఇచ్చారు, మన బ్రహ్మకుమారీస్ ప్రోగ్రాంలో స్పీచ్ ఇచ్చారు శాంతి సరోవర్లో. అక్కయ్య గారు పొద్దున్నే చెప్పారు నేను కొన్ని టిప్స్ ఇస్తానని, సరే ఇప్పుడు చెప్పాలనుకున్నారు, మంచిది. సో ఫాలో. లాస్ట్ టైం నేను బట్టీలో మీకు చెప్పాను కదా డయట్స్ది, లాస్ట్ టైం డయట్ది చెప్పాను నేను ఇక్కడ బట్టీలో. అంటే సారాంశం ఏంటంటే పొద్దున్న వాటర్ తాగండి, వన్ టైం కుక్కుడు ఫుడ్ తినండి, ఇంకో one time vegetable or fruit. నేనేం చేస్తానంటే మార్నింగ్ వాటర్ తాగుతాను, తర్వాత ఎక్సర్సైజు, వాకింగు, ప్రాణాయామం, మళ్ళీ ఇలాంటిది, సో ఇవన్నీ చేసుకుంటాను. తర్వాత morning breakfast cooked, one time cooked food. So మధ్యాహ్నం మేము తీసుకోను, ఎందుకంటే 10:30 11కి తీసుకుంటాను. తర్వాత నైట్ యోగం తర్వాత 7:30కి యోగం అయిపోతుంది. తర్వాత ఫ్రూట్స్ are vegetables తీసుకుంటాను, అలా చేస్తాను. ఎందుకంటే
వెజిటబుల్స్ ఉడికించి
ఉడికించి
హాఫ్ బాయిల్.
హాఫ్ బాయిల్, ఎందుకంటే పచ్చివి తీసుకుంటే డైజెషన్ నిదానం అవుతుంది కాబట్టి. కొంతమంది సాయంత్రం 5, 5:30, 6 అట్లా తీసుకుంటారు, భోజనం తీసుకుంటారు కొంతమంది. సో నేను అది చూశాను, భోంచేసి అట్లా యోగానికి కూర్చోవడం నాకు సరిపోలేదు. ఎందుకంటే యోగానికి మనం పొట్ట ఖాళీ ఉండాలి కాబట్టి నేను 7:30 యోగం అయిన తర్వాత తీసుకుంటాను. సో కాబట్టి అంటే టోటల్ ఏంటంటే ఒక్క పూట భోంచేస్తే యోగి, రెండు పూటలు చేస్తే భోగి, మూడు పూటలు చేస్తే రోగి, 4-5 సార్లు చేస్తే ఎత్తుకొని పోండి అంతే. ఇంకా
ఇవన్నీ కూడా చాలా స్లోగా
ఎస్, ఇది ఇంకో విషయం చెప్తాను వినండి. మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పని, నేను చెప్పని, ఇంకెవరు చెప్పని, ఎలాగైనా చెప్పని, కానీ ప్రతి ఒక్కరి శరీరం వేరువేరు, ప్రకృతి వేరువేరు. కాబట్టి దీన్ని ఫాలో చేయండి, కానీ ఇందులో మీ శరీరం ఎలా రెస్పాండ్ అవుతుందో చూడండి. చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు ఫాలో అయితే ఇదే చేయండి, కానీ మీ శరీరం ఎప్పుడు ఎలా రెస్పాండ్ అవుతుందో చెక్ చేసుకొని దానికి తగువగా చేసుకోండి. అందరికీ ఒక, ఎందుకంటే కొంతమందికి వాత శరీరం ఉంటుంది, కొంతమందికి పిత్త శరీరం ఉంటుంది, ఇంకొందరికి కఫ ఉంటుంది, కొంతమందికి వాత కఫ ఇంబ్యాలెన్స్ అవుతుంది, పిత్త కఫ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఇవన్నీ చూసుకొని చేయండి. సో నేను మీకు లాస్ట్ టైం అక్కయ్య మళ్ళీ మాట్లాడదాం.
సో లాస్ట్ టైం నేను మీకు బట్టీలో చెప్పాను. లాస్ట్ టైం బట్టీలో 21 days diet చెప్పాను. ఎంతమంది విన్నారు? అదే హనీ లెమన్ వాటర్ చెప్పలేదా? అవునా? అచ్చా, లాస్ట్ టైం 21 days diet చెప్పాను, మీకు ఇక్కడ చెప్పాను అనుకున్నాను, లేదా? ఓకే, సో ఇప్పుడు చెప్తాను వినండి. ఎట్లయితే ములబాగల్లో కూడా 30 మంది మాతలు చేశారు దీన్ని. ఇప్పుడు అక్కయ్య డయట్ సబ్జెక్ట్ ఎత్తుకున్నందుకు నాకు అవంతా గుర్తొస్తున్నాయి, లేదంటే గుర్తుకు రాలేదు. హొస్కోట్లో కూడా చేయించాము, 200 మెంబర్స్ వచ్చారు, అందులో 100 మంది చేశారు. చాలా బాగుంటుంది. అంటే ఇది కొంచెం టెక్నిక్గా చేయాలన్నమాట. రాసుకోండి కావాలంటే.
ఏజ్ని బట్టి.
ఏజ్ కాదు, ఇది వెయిట్ని బట్టి చేయాలి. సో చెప్తాను. 21 days diet చేశాం. ఎలాగంటే ఫస్ట్ ఏంటంటే నా అనుభవం చెప్తాను మీకు. ఫస్ట్ నాకు సయాటికా ప్రాబ్లం ఉండింది కాలు. దాన్ని నేను మార్తాస్లో చూపిస్తే ఎంఆర్ఎస్ చేయాలన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. సో నేను వెళ్ళలేదు, ఆపరేషన్కి వెళ్ళలేదు. ఏం చేశానంటే ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ ద్వారా దాన్ని నేను వితిన్ 7 డేస్లో తగ్గించుకోవడం కాదు, పూర్తిగా నయమైపోయింది. 15 years అయింది, మళ్ళీ రాలేదు అది నాకు. సయాటికా పెయిన్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు లాగుతుంది. అంటే మన దేహంలో వాయువు అనేది ఉత్పత్తి అయ్యి అది ఏదైనా ఒక నరంలో పోయి చేరుకొని ఆ నరం పక్కకు, స్లిప్ డిస్క్ అంటారు దాన్ని, ఆ నరం పక్కకి వెళ్తుంది. అప్పుడు అది ప్రెస్ అవుతూ ఉంటుంది, ఎముకకు ప్రెస్ అయ్యి నొప్పి అవుతుంది. సో దాన్ని నేను ఒకటి వాయువు రిలీజ్ అవ్వడానికి స్టమక్ పాయింట్ ప్రెస్ చేశాను. కాళ్లకు రోలర్ వస్తుంది, అది చేశాను. లేకుంటే మీరు వట్టి కాళ్లతో ఇలాంటి ప్లేసెస్లో నడిస్తే చాలు, ఓకేనా? అదొకటి చేశాను. తర్వాత మార్నింగ్ ఇది 3 ఉన్నాయి. ఒకటి ఇది మీరు చేసుకోండి, ఇయర్లీ వన్స్ మీరు అందరూ చేసుకోండి, ఇది మంచిది. ఏంటంటే నాకు ఇప్పుడు అక్కయ్య డయట్ గురించి చెప్పారు కాబట్టి గుర్తొచ్చింది, లేదంటే గుర్తు వస్తూ ఉండలేదు, గుర్తు చేసింది మంచిదైంది మీరు. సో మార్నింగ్ 6 గంటలకు ఓన్లీ 12 days treatment అంతే. ఇది ఓన్లీ 12 days treatment, ఇది మీరు అందరూ చేసుకోవచ్చు. హరితకి అంటారు హిందీలో, తెలుగులో అయితే కరక్కాయ అంటారు. కరక్కాయ హరితకి చూర్ణం దొరుకుతుంది, కరక్కాయ చూర్ణం దొరుకుతుంది. ఇది ఒక్క స్పూను గోరువెచ్చని, ఎప్పుడూ అంతే, మీరు వేడి నీళ్లు తాగకండి. జ్వరం వచ్చినప్పుడు ఎప్పుడో వన్ టైం వేడి నీళ్ళు ఓకే, రెగ్యులర్గా వేడి నీళ్ళు తాగితే హీట్ అయిపోతుంది బాడీ మళ్ళీ. కాబట్టి గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వేసుకొని నీళ్ళు తాగేసేయండి. ఓ 2-3 సార్లు లూజ్ మోషన్ అవుతుంది. మామూలుగా వెళ్ళడం కాకుండా నీళ్లుగా వెళ్ళిపోతుంది. ఇంకో 2 సార్లు అవుతుంది అంతే.
ఉదయం 6 o'clock తాగేసాము.
తాగేసేస్తే అయిపోయింది. ఒకసారి 2 సార్లు అవుతుంది అంతే, ఎక్కువగా కాదు. ఓకేనా? సో మీ పొట్టలో ఉన్నటువంటి చెడు, గ్యాసు, హీటు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఓన్లీ 12 days, 12 రోజులు మాత్రమే ఇది అయిందా. హరితకి చూర్ణం ఇది 6 o'clock అట్లా తీసుకోండి, 5 o'clock అట్లా తీసుకోండి, మీ ఇష్టం ఫస్ట్. ఇంకా రెండవది ఏంటంటే టీ డికాషన్. టీ డికాషన్ అంటే మామూలు టీ కాదు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ చేసుకోకండి. మామూలు అదేదో తాజ్మహల్ టీ తెచ్చి చేసుకునేసారు, అలా చేయకండి. బ్లాక్ టీ అని దొరుకుతుంది, అది ఇంత ఇంత పొడుగుంటుంది, కడ్డి కడ్డి మాదిరి, కడ్లు కడ్లు మాదిరి ఇంత ఇంత పొడుగు ఉంటుంది. ఈ పెద్ద పెద్ద మాలల్లో అలా దొరుకుతుంది. అది పౌడర్ ఉండదు, అది కడ్డి మాదిరి ఉంటుంది, ఇంత ఇంత పొడుగు ఉంటుంది, అది ఇంత ఇంత కడ్డి మాదిరి ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది, ఇంత ఇంత పొడుగ్గా ఉంటుంది. అది బ్లాక్ టీ అంటే ఇస్తారు. గ్రీన్ టీ ఉంటుంది చూడండి, అలాగే ఉంటుంది బ్లాక్ టీ. దాన్ని ఏం చేయాలంటే చెప్తాను ఎలా తయారు చేయాలని. ఫస్ట్ ఇది మీకు కిడ్నీకి మంచిది, ఫుల్ కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కరిగిపోతుంది, క్లీన్ అవుతుంది బాడీ టోటల్. ఇది ఎలాగంటే ఫస్ట్ ఏం చేయాలంటే 1.5 గ్లాసు నీళ్ళు తీసుకోవాలి. ఎంత? 1.5 గ్లాసు నీళ్ళు తీసుకోవాలి. 1.5 గ్లాసు తీసుకొని దాన్ని వేడి చేసి హాఫ్ గ్లాసు పక్కకు ఎత్తి పెట్టేసేయాలి. హాఫ్ గ్లాస్ పక్కకు పెట్టేసి ఇంకొక గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసులోకి ఒక్క స్పూన్ ఇది వేయాలి, బ్లాక్ టీ. బాగా మరిగించాలి. ఎలా మరిగించాలంటే హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి.
సరే, ఆ బ్లాక్ టీ వచ్చి చిన్న చిన్న స్టిక్స్ లాగా ఉంటుంది కదా, ఎన్ని వేయాలి దాంట్లో?
అది ఒక స్పూన్
అది ఒక స్పూన్.
అంతే. ఒక స్పూన్ వేసి బాగా మరిగించి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి. తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి ఇక్కడ పక్కన మెత్తి పెట్టుకున్నారు కదా హాఫ్ గ్లాస్ వాటర్, దాన్ని ఇందులో కలపాలి. ఓకే, క్లియరా?
షుగర్ ఏమి వేసుకోకూడదు, బెల్లం కూడా వద్దు.
ఏమీ వేసుకోకూడదు, ఏమీ వేసుకోకూడదు, ఏమీ ఉండకూడదు, ఇంతే. వేసేసి దాన్ని తాగేసేయండి.
అది కూడా ఎంటీ స్టమకే.
ఎంటీ స్టమక్. అది 6 గంటల్లో 5 గంటల్లో తీసుకోండి, ఇది 6 గంటలకు తీసుకోండి, లేదా అది 6 గంటలకు తీసుకుంటే ఇది 7 గంటలకు తీసుకోండి. ఓకేనా? అదైందా? తర్వాత 1 అవర్ వదిలేసి ఏమంటారంటే కాశీ సొప్పు అంటారు, కాంచాకు అంటారు చూడండి, కాంచాకు, కాసినో, కాంచాకు తెలుసు కదా, కాంచికాయలు నల్లగా ఎర్రగా ఉంటాయి కదా, కాంచాకు.
అది అన్ని సీజన్లు
కాంచాకు దొరికిన వాళ్లకు చేయండి, దొరకని వారకు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ 3 ఆకులు కొద్ది కొద్దిగా తీసుకోండి, దొరుకుతాయి. సో కాంచాకు ఉంటే దాన్ని అలాగే మిక్సీలోకి వేసేసి గ్రైండ్ చేసేసి ఫిల్టర్ చేసి ఆ జ్యూస్ తాగేసేయండి. కాంచాకు దొరకక పచ్చిదే, ఉడకబెట్టి కాదు, ఉడకబెడితే అది పులుగూర అయిపోతుంది. <laughs> పచ్చిదే, ఏమీ వేయకూడదు, ఏమీ వేయకూడదు.
ఏమి వేయకూడదు దాంట్లో, మిరియాల పొడి,
ఆ తర్వాత అది దొరకకపోతే
పుదీనా,
పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఒక అంతంత వేసి వంతంత వేసేసి మిక్సీ చేసేసి పచ్చిదే వేసేసి ఫిల్టర్ చేసేసి దాంట్లో కావాలంటే మీరు కొద్దిగా హనీ లెమన్ వేసుకోండి.
కరివేపాకు.
తేనె, నింపండు, నింపండు అంటే ఒక పండు కాదు, కొద్దిగా ఒక 4 డ్రాప్లు <laughs> వేసుకొని అది తాగేసేయండి. ఈ 3 ఓన్లీ 12 డేస్. జతకి ఈ పాయింట్ ప్రెస్ చేయాలి, కాళ్ళకు రోలర్ వేసుకోండి, లేదంటే అలా ఇలాంటి ప్లేస్లో నడవండి.
రోలర్తో దొరుకుతుంది.
దొరుకుతుంది రోలర్, ఆక్యుప్రెషర్ రోలర్ కాళ్ళది దొరుకుతుంది,
ఎక్కడ ఏ షాప్?
బెంగళూరులో దొరుకుతుంది. ఇక్కడ ఎక్కడ దొరుకుతుందో పలమనేరులో దొరకచ్చు మోస్ట్లీ.
షాప్ అడగాల?
ఆహా, ఈ ఆక్యుప్రెషర్ ఎక్విప్మెంట్స్ అమ్ముతారు కదా, అక్కడ దొరుకుతుంది. లేదంటే మీరు రాళ్ల మీద నడవండి చాలు, మట్టిలో నడవండి, జల్లి మీద నడవండి చాలు.
మాకు అట్లాంటివి దొరకదు ఇక్కడ.
ఇక్కడ చేయండి, ఇక్కడ నో ప్రాబ్లం.
ఉన్న రోజు
అలా చేయండి, ఓకేనా? ఇది ఇంత 12 డేస్ చేయండి చాలు. మనలో లోపల ఉన్నటువంటి వాయువు, హీటు, లోపల ఉన్నటువంటి ప్రేగుల్లో అన్నీ క్లీన్ అయిపోయి, బాగా శరీరం మొత్తం క్లీన్ అయిపోయి, మొత్తం వాయువు అంతా వెళ్ళిపోయి, కఫం అంతా వెళ్ళిపోయి, పిత్తం అంతా వెళ్ళిపోయి, బాడీ మొత్తం క్లీన్ అయిపోతుంది. సో దీనికి వాతపిత్త కఫానికి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. ఇది ఒకటైందా? సో ఇంకా డయట్ గురించి చెప్తాను, చెప్పండి అక్క.
సయాటికా అనేది డీజనరేషన్ ఆఫ్ డిస్క్స్ వల్ల కూడా వస్తుంది.
అవును అవును అవును, సేమ్ సేమ్ సేమ్,
దానికి కూడా ఇదే సేమ్. కాంచాకు కూడా పచ్చిదే తాగాలి.
అంతా పచ్చిదే. ఉడకపెడితే పులుగూర అవుతుందని చెప్పాను కదా అప్పుడు. <laughs> సో ఇది ఒకటి. ఇంకా డయట్ చెప్తాను. సో అక్కయ్య గుర్తు చేశారు కాబట్టి చూడండి నాకు గుర్తొచ్చింది, లేదంటే చెప్తా ఉండలేదు నేను. ఇంకోటి ఏంటంటే నేను చేసిన డయట్ చెప్తాను మీకు. నాకు చాలా ఒకసారి పొట్టలో ప్రాబ్లం అయిపోయి, కఫా ఎక్కువైపోయి ప్రాబ్లం వచ్చేసింది చాలా. ఇంగ్లీష్ మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏం తీసుకున్నా పోలేదు. తర్వాత ఇక్కడ ఈ సిస్టమ్, అక్కడ బసవానంద స్వామి అని ఉన్నారు కర్ణాటకలో, గదగ్లో, బుక్ కూడా ఉంది అది, ఉపవాస ఏనిద్ర మహత్వ అని కన్నడలో ఉంది. వాళ్ళు లక్షలాది మందికి ఇది చేయించారు. సో నేను దాన్ని ఫాలో చేశాను. అప్పుడు నా మొత్తం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి, పొట్టలో ఉన్న మొత్తం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి. ఒక 15-20 సంవత్సరాలప్పుడు నేను ఎంత యాక్టివ్గా ఉత్సాహంగా ఉంటాను కదా, అలాంటి ఇది వచ్చేసింది నాకు, అంత బాగా అయిపోయింది. అది ఎలా చేయాలంటే చెప్తాను మీకు. హనీ లెమన్ ఇప్పుడు రాసుకోకండి, ఫస్ట్ చెప్తాను, తర్వాత రాసుకోండి. ఫస్ట్ ఏంటంటే దీంట్లో కొద్ది రోజులు హనీ లెమన్ వాటర్ చేయాలి. అంటే భోజనం చేయకూడదు, భోజనం చేసిన ముందు భోజనం చేసిన తర్వాత అవంతా లేదు ఇక్కడ. ఓన్లీ హనీ లెమన్ వాటర్ అంతే, భోజనాలు లేవు. హనీ లెమన్ వాటర్ చేయాలి. తర్వాత నీరు మజ్జిగ, తర్వాత ఫస్ట్ ఎಳ್నీరు, హనీ లెమన్ వాటరు ఫస్ట్, తర్వాత ఎಳ್నీరు కొబ్బరి నీళ్ళు, ఆ తర్వాత మజ్జిగ, నీరు మజ్జిగ, తర్వాత జ్యూసు, తర్వాత ఫ్రూట్స్ తినాలి. ఫస్ట్ ఫ్రూట్ జ్యూసు, తర్వాత ఫ్రూట్స్ తినాలి. ఆ తర్వాత మొలకలు అవి చప్పడి భోజనం 3 డేస్. తర్వాత నార్మల్ ఫుడ్. నార్మల్ ఫుడ్ ఎట్లా అంటే వన్ టైము ఈ డయట్ అయిన తర్వాత one time cooked food, one time vegetables or fruits. తర్వాత వీక్లీ వన్స్ మళ్ళీ ఉపవాసం. Weekly once morning honey lemon water, మధ్యాహ్నం నీరు మజ్జిగ లేకుంటే ఎಳ್నీరు, నైట్ వెజిటబుల్స్ are fruits. ఇలా వీక్లీ వన్స్ చేయాలి ఈ డయట్ అయిన తర్వాత. సో డయట్ ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మీరు 70 kgs ఉన్నారనుకోండి, 70 kgs ఉన్నారనుకోండి, మీరు 9 డేస్ చేయాలి. 80 kgs ఉన్నారనుకోండి 12 డేస్ చేయాలి. 90 అండ్ అబోవ్ ఉన్నారనుకోండి 15 డేస్ చేయాలి. ఏమి? Honey lemon water. Honey lemon water మాత్రం ఎలాగంటే ఫస్ట్ పొద్దున లేచి 1 లీటర్ నీళ్ళల్లో ఒక్క నింపండు వేయాలి, 10 స్పూన్లు తేనె వేయాలి. షుగర్ పేషెంట్లు చేయకండి, చేయొచ్చు, బట్ నేను సజెస్ట్ చేయను షుగర్ పేషెంట్లకి. వాళ్ళు డాక్టర్స్ కన్సల్ట్ చేసుకొని మనం రిస్క్ తీసుకునేది వద్దు. సో హనీ లెమన్ వాటర్, ఒక్క నీళ్ళు వాటర్లో ఒక్క నింపండు వేసి 10 స్పూన్లు తేనె వేసి 1 లీటర్ పొద్దున తాగాలి. మళ్ళీ మధ్యాహ్నం అదే తర తాగాలి. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మళ్ళీ అదే తర తాగాలి. మళ్ళీ రోజంతా 3 లీటర్లు నీళ్ళు తాగాలి. ప్లెయిన్ వాటర్, మామూలు plain water. So morning ఒక హనీ లెమన్ వాటర్, మధ్యాహ్నం honey lemon water, evening honey lemon water, 3 లీటర్లు అయింది. మళ్ళీ ప్లెయిన్ వాటర్ మళ్ళీ 3 లీటర్లు. So total 6 litres water. అర్థమైందా? 6 లీటర్ నీళ్ళు. మధ్యలో కాఫీ తాగడము, టీ తాగడము, చాక్లెట్లు తినడము, బిస్కెట్లు తినడము, ఫ్రూట్స్ తినడము ఏమీ ఉండకూడదు. ఇంతే ఇంతే ఉండాలి. ఇలాగ చేయాలి. ఓకేనా? ఇలా ఎన్ని రోజులు చేయాలి? 70 కిలోస్ ఉంటే 6 డేస్, 80 కిలోస్ ఉంటే 9 డేస్, 90 కిలోస్ అండ్ అబవ్ ఉంటే 15 డేస్. ఇలా చేయాలి. ఓన్లీ హనీ లెమన్ వాటర్, బరీ తేనె నింపండి నీళ్ళు మాత్రము ఇన్ని రోజులు చేయాలి. మీరు ఎన్ని కేజీలు కిలోలు ఉంటే దానికి తగువగా ఇంతే చేయాలి.
60 kgs ఉంటే నో ప్రాబ్లం, వాళ్ళ హైట్కి తగ్గట్టుగా. అలాంటి వాళ్ళు 3 days చేస్తే చాలు. హనీ లెమన్ వాటర్ 3 days చేసుకుంటే చాలు. 70 కింద తక్కువ ఉంటే 60 అట్లా ఉంటే 3 days చేసుకోండి చాలు హనీ లెమన్ వాటర్. మధ్యలో ఏమీ తినకూడదు, తాగకూడదు, మీ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోకూడదు. అందుకే షుగర్ పేషెంట్స్కి వద్దన్నాను నేను. సో వాళ్ళు చేయిస్తారు అక్కడ గదగ్లో వాళ్ళ ఆశ్రమం ఉంది, వాళ్ళు చేయిస్తారు. అక్కడ వాళ్ళు ఏమో ట్రీట్మెంట్లు ఇచ్చుకొని చేసుకుంటారు. మనం సింపుల్గా ఇక్కడ చేసుకునేదానికి నార్మల్గా. సో అలా 6 days honey lemon water తీసుకున్నారా? ఎందుకు మీకు ఇక్కడ ఆకలి అవ్వదు, ఎందుకు తెలుసా? 10 spoons honey ఏంటంటే మీకు ఒక 400 క్యాలోరీస్ ఉంటుంది. మనకు రోజుకు ఒక పూటకు 500 క్యాలోరీస్ కావాలి. సో రోజంతా 1500 క్యాలోరీస్ మనం తీసుకుంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే 400 క్యాలోరీస్ ఏమవుతుంది, హనీ 400 క్యాలోరీస్, ఇంకా వాటరు, తర్వాత 50 క్యాలోరీస్ లెమన్. అర్థమైందా? సో మీకు క్యాలోరీస్ దొరికిపోతుంది కాబట్టి మీకు సుస్థ అవ్వదు. సో ఇలా 6 days చేయండి. తర్వాత 6 days అయిన తర్వాత 3 రోజులు ఎళనీరు అంటే కొబ్బరి నీళ్ళు, పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము 2 2 3 3 తాగండి, పర్లేదు. మళ్ళీ వాటర్ మాత్రం కంపల్సరీ, 3 liters waters compulsory. పొద్దున లేస్తానే 1 లీటర్ తాగేసేయండి, 1 లీటర్ అయిపోయింది. ఇంకో 2 లీటర్ల నీళ్ళు మధ్య మధ్యలో 2 2 గ్లాసులు తాగుతూ ఉండండి. మళ్ళీ పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనం టైంలో హనీ లెమన్ వాటర్. క్లియర్ అయిందా? Honey lemon water 3 times, plain water 3 litres. పొద్దున లేస్తానే 1 లీటర్ తాగేసేయండి, ఇంకో 2 లీటర్స్ మధ్య మధ్యలో తాగేయండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు. అన్నయ్య భోజనం లేకుండా, అదే ఇది వాళ్ళు సత్యనారాయణ రాజు గారు ఇదే చెప్తారు, డయట్ చేయాలంటే భోజనానికి ముందా తర్వాత అని అడుగుతారండి. అన్నయ్య నిజంగానే అడిగారు. ఇదే భోజనం, ఇదే భోజనం.
సత్యనారాయణ రాజు దగ్గర 10 years ముందు వెళ్ళాను, అంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. దానికోసం వెళ్తే వాళ్ళు చెప్పారు, మీ కెపాసిటీ కూడా ఫాస్టింగ్ ఉండండి అంటే లెమన్
అట్లా
3 days తర్వాత ఏమైందంటే నేను ఏదో బ్లడ్ టెస్ట్ కోసం ఇచ్చాను అనమాట వాళ్ళకి. ఇచ్చింటే అందులో సోడియం పొటాషియం బాగా తగ్గిపోయింది. వాళ్ళు నైట్ నైట్ వచ్చి అది గ్లూకోజ్ లాంటి సాల్ట్ గ్లూకోజ్ అది ఇచ్చి నెక్స్ట్ డే నుంచి ఇంకా అది జ్యూసెస్.
అంటే మీరు చెప్పింది నాకు అర్థమైంది. సో హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చెక్ చేయించుకొనే చేయాలి. నేను నార్మల్గా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను.
హెల్త్ ఇష్యూ ఏం లేదు.
ఆహా.
ఫస్ట్ చెకప్ చేసినప్పుడు ఏమన్నారంటే బీపీ బార్డర్లో ఉంది అని అన్నారనమాట. మళ్ళీ నేను వెళ్ళిపోయేదానికి ముందు నాకు ముందుగా రిజల్ట్ కావాలంటే అప్పుడు చేశారు.
ఆహా,
ఆ చేసిన దానివల్ల ఏం తెలిసిందంటే అది బీపీ అనేది అది నార్మల్గా వచ్చింది.
ఓకే.
కానీ ఇవన్నీ రావడం వల్ల నీరసం వచ్చింది.
అందుకే వాళ్ళు ఏం చెప్తారంటే మన బాడీలో ఇది చేసేటప్పుడు ఏమవుతుంది, కొన్ని లెవెల్స్ తక్కువ అవ్వడం ఎక్కువ అవ్వడం అవుతాయి.
కొంతమంది అయితే సెలైన్ లెక్కిచ్చారు కొంతమంది.
సో అలా అవుతుంది. అందుకే వాళ్ళు ఏం చెప్తారంటే అలా అయినప్పుడు మీరు అలా మీకు చాలా నీరసంగా అనిపించినప్పుడు ఒక్క స్పూన్ తేనె తినండి, అప్పుడు అది లెవెల్ అయిపోతుంది. మన నాగార్జున అన్నయ్య కూడా చేసిండాలి కదా, హనీ లెమన్ వాటర్ చేశారు కదా. సో అలా చేయండి. తర్వాత 3 డేస్ కొబ్బరి నీళ్ళు, తర్వాత 3 డేస్ ఏంటి నీరు మజ్జిగ. అంటే నీరు మజ్జిగ అంటే ఎలాగ తెలిసిన, కాల్ లీటర్ పెరుగుని 3 లీటర్స్ మజ్జిగ చేయాలి.
చల్ల కదా, నీళ్ళల్లో అంత కొంచెం వేసి.
సో అలా దాన్ని 3 టైమ్స్ తీసుకోవాలి, ఏం వేయకూడదు, న్యాచురల్ అంతే. తర్వాత 3 డేస్ ఫస్ట్ ఎల్నీరు, తర్వాత 3 డేస్ మజ్జిగ, తర్వాత 3 days 1 type of fruit juice, 3 పూట్ల ఫ్రూట్ జ్యూస్. తర్వాత 3 days only fruits. First day, second day 1 type of fruit, ఒక విధమైన ఫ్రూటు. థర్డ్ డే మీరు మిక్స్డ్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మీరు పచ్చి తరకారీ లేకుంటే మొలకలు కట్టినవి అట్లా మీరు మళ్ళీ 2 టైమ్స్ తీసుకోండి. మళ్ళీ నైట్ గంజి తీసుకోవచ్చు 3 డేస్ అట్లా. అన్నయ్య 18 డేస్ చేశారంట చూడండి, చప్పట్లు కొట్టండి అన్నయ్యకు. ఓకే, నేను 24 డేస్ చేశాను. టోటల్ 24 డేస్, 1 మంత్ అయిపోయింది టోటల్. సో అదైన తర్వాత జ్యూసు, అదైన తర్వాత ఫ్రూట్స్, అదైన తర్వాత మొలకలు, మళ్ళీ గంజి. అయిన తర్వాత నెక్స్ట్ ఉప్పు కారం ఏమీ లేకుండా 3 డేస్ భోంచేయాలి. ఎందుకంటే పొట్ట పసిబిడ్డ మాదిరి అయిపోయి ఉంటుంది. ఇమ్మీడియట్ దానికి అన్నీ వేసేయకూడదు, అరుస్తుంది మళ్ళీ ఏడుస్తుంది లోపల. అది సప్పగా తినాలి. నాకెందుకంటే 24th day khichdi చేసుకున్నాను, పెసలు వేళ్ళు రైస్ వేసి కిచిడీ చేసుకొని కారం ఏమి వేయలేదు, కొద్దిగా సాల్ట్ వేసి శుంఠి ఇంతే ఇంత శుంఠి మాత్రం కొద్దిగా వేసాను, దానికే కారం అనిపించింది నాకు. కారం వేయకుండా మరి శుంఠి మాత్రం వేస్తేనే నాకు కారం అనిపించింది. అంటే మన పొట్ట ఎంత సున్నితమైపోయి ఉంటుంది. కాబట్టి ఒకేసారి ఇవ్వకూడదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇవ్వాలి. తర్వాత డయట్ కంటిన్యూ చేయాలి. ఒక టైం కుక్కుడు ఫుడ్, ఒక టైం వెజిటబుల్స్, ఒక టైం ఫ్రూట్స్ అలా చేసుకోండి. వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేసుకోవాలి. ఫ్యాక్టరీకి లీవ్ ఇస్తారు, ఆఫీస్కి లీవులు ఇస్తారు. అట్లా మన ఫ్యాక్టరీకి కూడా మనము ఒకరోజు లీవ్ ఇవ్వాలి. ఉపవాసం చేస్తే ఏమవుతుందో తెలుసా? అవన్నీ కూడా రెస్ట్కి వెళ్ళిపోతాయి. బాగా రెస్ట్కి వెళ్ళిపోయి రీఫ్రెష్ అయిపోతాయి, ఎనర్జెటిక్ అయిపోతాయి బాగా. మీరు రెస్ట్ తీసుకుంటే ఏమవుతారు?
ఫ్రెష్ అవుతుంది.
ఫ్రెష్ అయిపోతారు కదా. అట్లనే సేమ్ కంటిన్యూస్ వేస్తానే ఉంటే వేస్తానే ఉంటే వేస్తానే ఉంటే అది పని చేస్తూ చేస్తూ సుస్తు అయిపోతుంది, రెస్టే లేదు దానికి,
అన్నయ్య మనకు కూడా పని చెప్తానే ఉంటే అలసిపోతాం కదా, రెస్ట్ ఉంటేనే కదా
అలసిపోతాం కదా. అట్లనే లోపల ఫ్యాక్టరీ ఇది, గ్రైండర్ ఉంది, ఇందులో మిక్సీ ఉంది, ఫిల్టర్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి దానికి కూడా మనం ఏం చేయాలి?
రెస్ట్.
మనం తినడానికే పుట్టామనేసి తినేయడం కాదు. అందుకే నేను వాళ్ళకి చెప్పలేదు.
అన్నయ్య జంతువులు కూడా ఏదన్నా కొంచెం తేడా అయినా కూడా తినవు.
అదే నేను చెప్దాం అనుకున్నాను.
మనం జంతువులకు ఉండే నాలెడ్జ్ కూడా మనకి లేదు.
బాబా చెప్తారు పశువులకి ఇంత తక్కువైపోయాం మనం ఇప్పుడు అని. ఒక చూడండి, ఒక కుక్క, ఒక గోవు, ఏదైనా ఒక పిల్లి, పశువులు, దానికి వైరస్ అటాక్ అయితే అదేం చేస్తుందంటే తినడం మానేసి నీళ్ళు తాక్కొని పడుకొని ఉంటుంది.
ఆకులు ఆకులు ఏదో తింటుంది.
సో అట్లా. సో ఇలాగా మనం, సో ఎందుకంటే చూడండి, మన పొట్ట ఉంది కదా, మన పొట్టకు మన మనస్సుకు నేరమైన కనెక్షన్ ఉంది, డైరెక్ట్ కనెక్షన్ ఉంది. మనం పొట్టకు ఎలాంటి ఆహారం వేస్తామో మన మనస్సులోని సంకల్పాలు కూడా అలాగే వస్తాయి, అలాగే ఉంటాయి. ఎంత మన ఫుడ్ సాత్వికం అవుతుందో అంతంత మనం సాత్వికం అవుతాం, మన మనస్సు సాత్వికం అవుతుంది. సో 50% పురుషార్థం అయిపోతుంది మన ఫుడ్లో మనం సరి చేసుకుంటే. ఒకటి. రెండోది, కేవలం స్మూతీలోనే ఉంటే, అంటే జ్యూస్లోనే ఉంటే, నమలకుండా జ్యూస్లోనే ఉంటే ఆత్మాభిమాని స్థితి న్యాచురల్ అయిపోతుంది. ఎందుకంటే సచిన్ భాయ్ 3 years అయింది భోంచేసి వాళ్ళు, 3 years అయింది భోంచేసి.
అన్నయ్య ఒకసారి బాగా వీక్ అయిపోయినారు అది.
Only smoothie,
దాని తర్వాత ఇప్పుడు బాగానే ఉన్నారు.
only smoothie, only స్మూతీలో 3 years నుంచి ఉన్నారు. ఇక్కడ బెంగళూరులో అరవింద్ అన్న అని ఉన్నారు, వాళ్ళు 2 years నుంచి స్మూతీలోనే ఉన్నారు. కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే,
వాళ్ళంతా చిన్న వయసు వాళ్ళు, మాలాంటి వాళ్ళు చేస్తే ఏమయ్యేది అన్నయ్య?
ఏమవదక్కయ్య, ఇంకా వయసు వస్తుంది మీకు. ఇదేంటంటే కాన్సెప్ట్ చెప్తాను మీకు. ఏంటంటే సత్యుగంలో మనం నమిలి తినము. అక్కడ వెరైటీ ఫ్రూట్స్ ఉంటాయి, అన్ని టేస్ట్లు, షుగర్ వెరైటీ టేస్ట్లు ఉన్నటువంటి ఉంటాయి. తీసుకొని అలా ప్రెస్ చేస్తే చాలు జ్యూస్ వస్తుంది అని చెప్పారు మురళిలో, కరెక్టా? సో దేవతలు ఎక్కువ తినరు, అవసరం లేదు. ఎందుకంటే ఆత్మాభిమానీలు కాబట్టి వాళ్ళకు ఎక్కువ అవసరం ఉండదు, తినే ఆవశ్యకత ఉండదు వాళ్లకు. ఓన్లీ వాళ్ళు జ్యూసెస్సే తాగుతారు. ఆ ఫ్రూట్స్లోనే 36 వెరైటీస్ చేస్తారు వాళ్ళు, అందులోనే వెరైటీస్ చేసి వాళ్ళు తీసుకుంటారు, జ్యూసీగా తీసుకుంటారు. త్రేతాయుగంలో కూడా జ్యూసీనే ఉంటుంది, జ్యూసీనే ఉంటుంది. ద్వాపరం తర్వాత నమలడం స్టార్ట్ చేస్తాం. ఎప్పుడు నమలడం స్టార్ట్ చేస్తామో అప్పుడు ఇక్కడ యొక్క జ్యూస్ అనేది ఉత్పన్నమవుతుంది. జ్యూస్ ఉత్పన్నమవుతుంది, నాలుక కింద లాలారసం, లాలాజలం ఉత్పన్నమవుతుంది. ఆవశ్యకత కూడా ఉంటుంది దానికి అప్పుడు. సో అప్పుడేమవుతుందంటే అక్కడ నమలం స్టార్ట్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచి బాడీ కాన్షియస్ మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది కథలో చూపించారు. ఎలాగంటే క్రిస్టియన్స్ దీంట్లో చూపిస్తారు చూడండి, వాళ్ళు అడవుల్లో బట్టలు వేసుకోకుండా అలాగే పారాడుతుంటారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళకు బాడీ కాన్షియస్ అనేది ఉండదు, బాడీ గురించి ఏమీ తెలీదు. ఎప్పుడైతే వాళ్ళు ఒక అడవిలో ఒక ఆపల్ తింటారో, తినిన వెంటనే ఏమవుతుంది వాళ్ళకు, మనం ఈ దేహం అనేది కాన్షియస్ వచ్చేస్తుంది. పోయి ఆకలి కట్టుకుంటారు, ఆకలి చుట్టుకుంటారు ఇట్లా. సో ఆడమండి. సో నవలడం స్టార్ట్ చేస్తాం కదా, అప్పటి నుంచి బాడీ కాన్షియస్ మనకు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏమవుతుంది, నమలడం అంటే మనం ఏం చేస్తామంటే అక్కడ ఫ్రూట్స్నే తినడం ప్రారంభిస్తాం. అక్కడ ఫ్రూట్స్ జ్యూస్గా తీసుకుంటాము. ద్వాపరంలో ఏం చేస్తాం, ఫ్రూట్స్ను నమలడం, ఆపల్ తింటాం. దాన్ని అక్కడ అలా చూపించారు కథలో. ఆపల్ నవలడం ప్రారంభిస్తాము, బాడీ కాన్షియస్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ద్వాపరం ఎండుకు వచ్చేసరికి ఉడికించిన పదార్థాలు, దవస ధాన్యాలని ఉడికించినవి తినడానికి ప్రారంభిస్తాం. అప్పుడు వికారాల ఫోర్స్ ఎక్కువ అవుతుంది. కలియుగంలో ఉడికించిన పదార్థం తింటాము, వికారాల ఇదవుతుంది. కలియుగం మధ్యలోకి వచ్చేసరికి నాన్ వెజ్ అది ఇది అంతా ప్రారంభమైపోతుంది. అప్పుడేమవుతుంది, వికారాల ఫోర్సు ఎక్కువ ఫాస్ట్ అయిపోతుంది. ఇంకా కలియుగం అంత్యం వచ్చేసరికి జంక్ ఫుడ్లు అవి ఇవి ఎక్కువైపోతాయి, ఇంకా రోగాలు ఎక్కువైపోయినాయి. సో ఇప్పుడు మనం కూడా అలాగేనే మన ఫుడ్ కూడా ఎంత మనం సాత్వికం చేసుకుంటామో మన స్థితి కూడా అంత సాత్వికం అవుతుంది. సత్యుగం దగ్గరకు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ మన ఫుడ్ కూడా సత్యుగం ఫుడ్కి మన ఫుడ్ ఏమైపోవాలి, మ్యాచ్ అయిపోవాలి. ఒకవేళ ఉడికిన పదార్థం తిన్నా కూడా, తినేవారు మమ్మ బాబా కూడా తిన్నా కూడా కంప్లీట్గా తక్కువ తక్కువ ఫుడ్, అది కూడా బాబా స్మృతిలోనే తీసుకోవాలి. సో ఈ కాన్సెప్ట్లో మనం వెళ్తే మన పురుషార్థం చాలా సహజమైపోతుంది. ఎందుకంటే నేను హనీ లెమన్ వాటర్లో ఉన్నప్పుడు నా అనుభవం చెప్తాను మీకు. నేను పురుషార్థం చేయలేదు.
పురుషార్థం చేయలేదు, ఆటోమేటిక్ అయిపోయింది. ఎవరిని చూసినా ఎస్ న్యాచురల్గా, పురుషార్థం చేయకుండా నేను చెప్తున్నాను. భ్రుకుటి మధ్యలోకి వెళ్ళిపోయేది దృష్టి, ఆత్మ. ఎవరిని చూసినా ఆత్మ. బాడీ కాన్షియస్ అనేది ఆ కాన్షియస్సే పూర్తిగా తగ్గిపోయింది. సోల్ కాన్షియస్ పైకి వచ్చింది, ఈ బాడీ కాన్షియస్ దిగువకు వచ్చేసింది.